నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తలోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గత ముప్పై ఏళ్లుగా అజ్ఞాతవాసంలో ఉన్న మావోయిస్టు నేత మచ్చ సోమయ్య అలియా సమ్మయ్య కుటుంబాన్ని జయశంకర్ భూపాలపల్లి జిల్లా sp khiran khare గురువారం సందర్శించారు. వివరాలకు వెళితే భూపాలపల్లి మండలం పంబాపూర్ గ్రామానికి చెందిన అజ్ఞాత మావోయిస్టు మచ్చ సోమయ్య ఇంటికి వెళ్లి ఆయన భార్య సుగుణమ్మకు దుప్పట్లు, మెడికల్ కిట్, నిత్యావసర వస్తువులు, సరుకులను ఎస్పీ అందజేసి అజ్ఞాత మావోయిస్టు కుటుంబ సభ్యులతో ఆప్యాయంగా మాట్లాడి వారి జీవనోపాధి, కుటుంబ పరిస్థితి, కుటుంబ నేపథ్యం, పిల్లల పరిస్థితి, వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. సోమయ్య కుటుంబ సభ్యులకు ఎలాంటి సమస్యలు ఎదురైనా అవసరమైన వైద్య చికిత్సలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని sp khiran khare పేర్కొన్నారు.
ఫేజ్ వైజ్
ఓన్లీ వన్
ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటే sir hundred one fifty hundred yards ఉంటే ఇందిరమ్మ ఇల్లు
ల్యాండ్ ఉంటే
ల్యాండ్ ఉంటే ఇస్తున్నారా?
Financial aid
ఎంత?
five lakhs five lakhs five lakhs
ఎంత వస్తుంది?
Already already
surrender surrenders ఇంకా
ఈ ఏరియాలో
ఉంటారు.
ఈ మధ్యలో కూడా ఉన్నారు కానీ ఈ ఏరియాలో అయితే ఒక్కరే ఉన్నారు.
లిస్ట్
పక్క విలేజ్, నైబరింగ్ విలేజ్ ఉంది.
రీసెంట్ సరెండర్ రీసెంట్ సరెండర్ అంటే లాస్ట్ టెన్ ఇయర్స్లో.
ప్రతిఘటనలో మావోయిస్టు తక్కువ.
ఒకసారి
హైదరాబాద్లో సరెండర్ అయ్యాను అయితే నాకు ఆ మూడు వందల మూడు వందల స్థలం కూడా నాకు ఇవ్వలేదు, గదాల స్థలం ఇవ్వలేదు. ఇప్పుడు ఇది సెల్ఫ్ ఇస్తాను మూడు ఎకరాలు.
సరే అమ్మా, నేను మాట్లాడతాను, మీ కలెక్టర్ గారికి మాట్లాడతాం, ఇది ఫాలో అప్ చేస్తాం.
మాట్లాడండి సార్.
ఇది
ఆ పిల్లగాడు కూలి పని చేసుకొని బతుకుడు, వికలాంగుడా, గుంట భూమి లేదు, ఇంకా పని చేసుకొని బతుకుడు. ఆయన హైదరాబాద్ పోయి పోతారు, పిల్లలు ఉంటలేరు. మొన్న వచ్చింది ఆయన ముందు బతుకుతాడా?
మీ భర్త పైన ఇప్పుడు ఎంత ఉంటుంది? ఇది ఎయిట్ ల్యాక్స్ రివార్డు ఉంది భర్త పైన, మీ భర్త పైన
ఎన్ని
ఎనిమిది లక్షలు
ఎనిమిది లక్షలు.
లక్షలా?
ఎనిమిది లక్షలు
సో అతను వస్తే ఖచ్చితంగా ఎనిమిది లక్షలు ఖచ్చితంగా ఇమీడియట్గా మీకు వస్తుంది.
పెరుగుతుంది, ఎన్హాన్స్మెంట్
ఆహా, తిరిగి ఉంటుంది కదా, ఇరవై లక్షలు ఉన్నది కదా.
ఆ, ఏదైనా ఉంటే వస్తుంది.
పెరుగుంటుంది, పెరుగుతుంది.
ఆ? ఉమ్. సో అదే ఆ, కొంచెం చూసుకోవాలి. ఇది ఏం చెప్తున్నారు? లాస్ట్ టైం ఏం చెప్పారు అతను?
వస్తాడనేది సూచన ఉన్నది, మరి వస్తానని అంటాడు.
ఉమ్,
ఆయన కూడా భయపడతాడు. ఇప్పుడు చాలా మంది చనిపోయారు.
ఉమ్.
ఇప్పుడు మొన్న కూడా తెలంగాణలో వాళ్ళందరూ చనిపోయారు ఎన్కౌంటర్లో.
అవును, చాలా చ- ఉమ్, ఉమ్,
మరి నువ్వు కూడా వస్తే బాగుంటుంది, జనజీవంతరాలు కలిస్తే బాగుంటుంది. మాకు కూడా ఎవ్వరు లేరు. ఇప్పుడు వికలాంగుడు ఆయా వీళ్ళ బతుకు ఇట్లున్నది, వాళ్ళ బతుకు అట్లున్నది. నేను నా కాళ్ళ నొప్పులతో నేను ఆరోగ్యం మంచిగా లేకుంటుంటాడు, ఎవరు చూస్తారు?
ఉమ్,
ఇలా బతుకన్నా బాగుపడుతుంది కదా.
ఉమ్,
ఆయనకి ఇద్దరు ఆడపిల్లలే, ఏం లేదు, చేసుకొని తినడానికి ఎలా కూలికి పోతే బతుకుడు, లేకుంటే లేదు.
ఉమ్, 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 ఉమ్.
అదే బతుకు సార్. నేను కూడా పనికి పోతాను, పతిది అటు ఇటు కాళ్ళ నొప్పులతోటి
అవునవును, ఆల్రెడీ చాలా ఎన్కౌంటర్స్ కూడా జరుగుతుంది.
జరుగుతుంది.
ఆల్రెడీ ఇది మొత్తం తెలంగాణలో ఇది మొత్తం వెళ్ళారు అందరూ, ఇక్కడ ఎవరు కూడా లేరు. ఆల్రెడీ మూడు ఎన్కౌంటర్స్ అయింది.
తెలంగాణలో అందరూ చనిపోయారు మొన్న ముప్పై మంది చనిపోయారు.
ఇప్పుడు మీ తెలుసు లాస్ట్ మంత్లో మాత్రమే ఒక ఎన్కౌంటర్ జరిగింది, అన్ని ఏడు మెంబర్స్కి చనిపోయారు. ఇంకా కూడా ఏదైనా జరిగితే ఖచ్చితంగా అది కూడా వస్తుంది.
ఓకే.
ఓకే అమ్మా, చేయండి అమ్మా, మా సైడ్ నుంచి కూడా చేస్తాం మేము. ఓకే, మీరు ఏదైనా చెప్పారు.